కూకట్పల్లి కెపిహెచ్బి కాలనీలో వృద్ధ దంపతులపై దాడి దోపిడీ కేపిహెచ్బి ఏడవ ఫేజ్ ఎంఐజీ ఫోర్టీన్ లో దారుణం నాగేశ్వరరావు అతని భార్య సరస్వతి ప్రభుత్వ విశ్రాంతి ఉద్యోగులు రాత్రి ఇంట్లోకి చొరబడి ముగ్గురు వ్యక్తులు వీరిపై దాడి చేసి ఇరవై తులాల బంగారం మూడు లక్షల నగదు చోరీ చేశారు వీరి పక్క ఇంట్లో కూడా దోపిడీకి ప్రయత్నించడంతో వారు మేల్కొని ఎదురు తిరగడంతో వారిపైన దుండగులు ఎవరన్నా కూర్చుకుని బోనపాలు కొట్టినట్టేస్తారా రెవెన్యూ డిపార్ట్మెంట్ ఓకేనా నేను రాత్రి అందా రాత్రి ఒంటి గంట రెండు గంటల ప్రాంతంలో నైట్ ఒక రాబరీ ఇక్కడ జరిగింది ఇది తన ఇన్మేట్స్ పేరు వచ్చేసి నాగేశ్వరరావు అని చెప్పి వారి ఏజ్ ఒక ఎయిటీ నైన్ ఇయర్స్ ఉంటుంది వారి వైఫ్ సరస్వతి అని చెప్పి ఆమె వయసు ఒక ఎనభై ఐదు సంవత్సరాల వరకు ఉంటుంది వీళ్ళకు డాక్టర్స్ ఉన్నారు ఒక నలుగురు నలుగురు డాక్టర్స్ ఐదు మంది ఐదు మంది డాక్టర్స్ ఉన్నారు వీళ్ళు కూడా అంతా నియర్ బై ఉంటారు హైదరాబాద్ సిటీలో ఉంటారు వీళ్ళిద్దరు ఓల్డ్ ఏజ్ వీళ్ళిద్దరు కూడా ఎలన్గా ఉంటారు ఇంట్లో అతను రిటైర్డ్ ఎంప్లాయీ తను పెన్షనర్ అయితే నేను నైట్ అందగా ఉంటాను రెండు గంటల ప్రాంతంలో అన్నోన్ అఫెండర్స్ ఎంట్రీ అయినట్టున్నది రాబరీ అయింది ఇందులో ఇందులో కొంత గోల్డ్ మళ్ళీ కొంత క్యాష్ కూడా వారి ఇంట్లో పెట్టుకోవడం జరిగింది వాళ్ళ అవసరాల నిమిత్తం వాళ్ళకు మెడికల్ ఎమర్జెన్సీ గురించి కొత్త డబ్బు పెట్టుకోవడం జరిగింది అది కూడా అయింది అని వారు చెప్తున్నారు ఇప్పుడు విజిట్ చేసినాము ఇందులో ఒక మూడు నాలుగు టీమ్స్ ఫామ్ చేసినామండి సిసిఎస్ వాళ్ళు కూడా వచ్చిండ్రు అండ్ క్లూస్ టూ మీ కూడా వచ్చింది ఛాన్స్ ప్రింట్స్ కూడా ఇందులో వెరిఫై చేస్తున్నాం అండి ఫింగర్ ప్రింట్స్ కూడా ఇందులో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ గురించి ఇంకా టీమ్స్ కూడా ఫామ్ చేయడం జరుగుతుంది ఇది తొందరలోనే పట్టుకోవడం జరుగుతుంది అంటే వాళ్ళను అంటే కొంచెం మనం తోసే తోసేయడం జరిగింది ఆ పెద్ద మనిషిని కూడా ఒకటి చంప మీద కొట్టినని వారు చెప్తున్నారు ఇట్లా కొట్టి వాళ్ళ భయభ్రాంతలకు గురి చేసినారు వాళ్ళను సో దాంతో వాళ్ళు కూడా భయపడి వాళ్ళ దగ్గర ఉన్న సొమ్మును మొత్తం ఇచ్చేసారు ఆ తర్వాత వాళ్ళ తాళాల గురించి ఈ వెతికే క్రమంలోనే వాడు అలమారిని కూడా బ్రేక్ చేసి అందులో ఉన్న క్యాష్ ఎత్తుకోపోవడం జరిగింది ఎస్ అయితే తర్వాత ఇక్కడి నుంచి ఇంట్లోకి వెళ్ళి వాళ్ళు పక్కింట్లో పోయి పక్కింట్లో కూడా డోర్ రెడ్డి గారు ఉంటారు పక్కకు ఆ ఇంట్లో కూడా వారు డోర్ బ్రేక్ చేయడానికి ప్రయత్నం చేస్తే ఇంట్లో వాళ్ళ ఇంట్లో పాప చదువుకుంటున్న ఆ పాప ఆమె ఇమీడియట్గా ఎప్పుడైతే వీళ్ళ సౌండ్ ఉన్నదో వాళ్ళ ఇంట్లో అలర్ట్ అయిపోయి వాళ్ళు లొలీ అంటే గొడవ చేసేటాలకు వాళ్ళు అక్కడి నుంచి పారిపోయినట్టు తెలుస్తుంది అండి ఇది టోటల్గా ముగ్గురు ఉన్నారని మరి చెప్తున్నాం ఇంట్లోకి వచ్చి ముగ్గురు ఉన్నారని చెప్తారు వీళ్ళు స్లాంగ్ కూడా హిందీలో మాట్లాడుతున్నారని చెప్తున్నారు వీళ్ళు అదేవిధంగా అందులో ఒక వ్యక్తి మాత్రం కొంచెం తెలుగు స్లాంగ్ మాట్లాడిందని చెప్పి వాళ్ళకి అనుమానం వ్యక్తపరుస్తున్నారు దాన్ని కూడా వెరిఫై చేస్తున్నాం నా పేరు రమాదేవి మా ఫాదర్ మదరు కేపిహెచ్బి కాలనీ సెవెంత్ ఫేజ్లో ఉంటారు వాళ్ళిద్దరే ఉంటారు మేము వచ్చి వెళ్తూ ఉంటాము టూ డే వన్ డే బ్యాక్ కూడా మా సిస్టర్ త్రీ డేస్ ఇక్కడే ఉండి వెళ్ళింది అయితే మా ఫాదర్కి మదర్కి కొద్దిగా హాస్పిటల్ ట్రీట్మెంట్ చేసేది ఉంది దాని గురించి అని కొంచెం క్యాష్ విత్డ్రా చేసుకుని ఇంట్లో పెట్టుకున్నాము హాస్పిటల్కి తీసుకెళ్ళాలి ఇద్దరికి అని చెప్పి వాళ్ళు నైట్ వచ్చారు వన్ థర్టీ అరౌండ్ రావడంతో మెయిన్ డోర్ పగలగొట్టి లోపలికి వచ్చారు మా ఫాదర్ హాల్లోనే పడుకున్నారు వెంటనే ఆయన్ని బెడ్ మీదే కొట్టి ఫేస్ మీద కొట్టారు రెండు పళ్ళు ఊడిపోయినాయి లిప్స్ అవన్నీ కూడా స్వెల్లింగ్ వచ్చేసినాయి బ్లడ్ క్లాట్లు అయిపోయినాయి ఆయన బాగా కొట్టారు కొట్టి నోట్లో గుడ్డలు కుక్కేసి ఆయన్ని హాల్లోనే పడేశారు ఈలోగా మా మదరు సౌండ్లకి లేచి బెడ్రూమ్లోంచి బయటకు వచ్చారు మా మదర్ని కూడా తీసుకొచ్చి హాల్లో కూర్చోబెట్టి వాళ్ళిద్దరి దగ్గర ఒకతను కాపులా ఉన్నాడంట వాళ్ళు మాస్కులు పెట్టుకుని తలకి కూడా స్కార్ఫులు కట్టుకుని ఉన్నారు బ్లాక్ డ్రెస్సుల్లో అందుకని ఐడెంటిఫై చేసేటట్టయితే అయితే లేరు వాళ్ళు కూడా వేరే లాంగ్వేజ్ మాట్లాడుతున్నారు నాట్ తెలుగు వాళ్ళు ఆ వెంటనే ఒక అతను కాపులో ఉన్నాడు ఇంకొక ఇద్దరు చెరొక బెడ్రూమ్లోకి వెళ్ళి అక్కడ ఉన్న ఐరన్ సేఫ్లన్నీ పగలగొట్టారు ఐరన్ రాడ్స్ తెచ్చుకున్నారు కూడా వాటితోటి అన్నీ పగలగొట్టారు పగలగొట్టి లోపల ఉన్నాయన్నీ తీసేసారు క్యాష్ తీసారు గోల్డ్ తీసేశారు సిల్వర్ ఉంది క్యాష్ ఆల్మోస్ట్ త్రీ అరౌండ్ త్రీ ల్యాక్స్ ఉందండి గోల్డ్ ఒక ట్వంటీ తులాస్ వరకు ఉంటుంది ఇంకా మేము చూసుకోలేదు ఇంకా ఏం పోయినాయి అన్నది పూర్తిగా ఇప్పటివరకు క్లూస్ టీము వాళ్ళంతా ఉన్నారు ఇంట్లోనూ వాళ్ళు వెళ్ళిన తర్వాత మేము చెక్ చేసుకుంటే మాకు క్లియర్గా ఇంకా ఐడియా వస్తుంది పెట్టిన గోల్డ్ అంతా మాత్రం తీస్తారు సిల్వర్ కూడా పోయింది గ్లాసెస్ ప్లేట్లు అవన్నీ కూడా పోయింది అంతే ఓఎన్జెసిలో పనిచేశాను ఎంఆర్ఓ ద్వారకా తిరుమల చేశాను ఆర్ఓ ఆర్ డిప్యూటీ అయ్యారు ఇక్కడ సెటిల్ అయ్యాను ఇక్కడ సెటిల్ అయ్యాను ఆ దొంగలు వచ్చారు ముగ్గురు దొంగలు వచ్చారు ఈ తలుపులు భద్ర కొట్టారు ఆ తలుపులు భద్ర కొట్టే నేను లేచేటప్పటికే నన్ను కొట్టడం మొదలు తలకాయ అంటారు కొట్టు కొట్ట కొట్టదు బాబో కొట్టదు బాబో మీరు ఎవరు మీరు ఎవరు అంటున్నాను వాళ్ళు ఏం సమాధానం చెప్పడానికి కొట్టుకుండా వెళ్ళారు గదుల్లోకి వెళ్ళిపోయి అన్నీ లాగేశారు ఆవిడ మెల్ల లాగేశారు చేతులు లాగేశారు బంగారం పట్టిపోయారు ఇక డబ్బు పట్టిపోయారు బ్యాగ్లు పట్టిపోయారు నా బ్యాంక్ అకౌంట్లు పుస్తకం బ్యాగ్లో ఉంటే ఆ బ్యాగ్ అంతా ఖాళీ చేసి అక్కడ ఎంత బాగుంటుంది సార్ సుమారు సుమారు రెండు లక్షలు సుమారు ఉంటుంది రెండు మూడు మధ్యలో ఉంటుంది ఉంటుంది బంగారం కూడా అంతే ఆవిడకే తెలుసు నాకు అంత అంతే లేదు బంగారం ఉంది డబ్బు ఉంది బ్యాంకు పుస్తకాలు బ్యాంకు పుస్తకాలు కూడా దానిలోనే ఉన్నాయి ఆ ఏటీఎం కార్డులు ఆధార్ కార్డులు అన్నీ బ్యాగ్లో పెడితే ఆ ఖాడీ బ్యాగ్ ఉంది ఇక్కడ ముగ్గురు వచ్చారు ముగ్గురు వచ్చినట్టు కూడా నాకు తెలియదు వచ్చే ఆయన మంచం మీద ఎల్లకితలా ఇలా పడుకోబెట్టేసి అడ్డంగా మంచానికి అడ్డంగా పడుకోబెట్టేసి నొక్కేసి కొట్టేస్తున్నారు ఆయన ఆయనేమో కొట్టండి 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 ఎవరి మీద ఎవరి మీరు పొలవు పొలవు పొలవని అరిచేస్తున్నారు ఆయన ఆ అరుపులకి నాకు ఏదో వచ్చిందేమో అలా అరుస్తున్నారా అనుకున్నాను నేను తీరా చూస్తే అప్పుడు నేను తలుపు తీశాను తలుపు తీసేటప్పుడు అప్పుడు అక్కడ మనిషి కార్లా ఉన్నాడు వచ్చేసి ఇక్కడ నా దగ్గరకు వచ్చేసి నన్ను లాక్కుపోయాడు ముగ్గురే ముజో ముజో అంటున్నారు వాళ్ళు ముజో ముజో అంటే ఏంటో నాకు తెలియదు అది హిందీయో ఉర్దో గుజరాతీయో నాకేం తెలుసు బాబు ముజో ముజో అంటే మాట్లాడొద్దు అని ఏదో వాళ్ళ భాష నన్ను ఒకేసి మాట్లాడొద్దు అని చెప్పేసి వాళ్ళు నన్ను కూడా కుదేసేసేటప్పటికి నేను ఉనికిపోతున్నాను ఆయన అక్కడ పిడి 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 కొట్టేసి ఇక్కడ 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 అన్ని అన్ని చోట్ల ముసలాని కొట్టేసి ఆయన కొట్టకండి ఆయన కొట్టకండి అంటే నా భాష వాళ్ళకి అర్థం అవుతుందా అర్థం అవ్వదు వాళ్ళు అలాగే కొట్టేసి ఆఖరికి నో నోట్లో గుడ్డలు పెట్టేసేసి మూతికి గుడ్లు పెట్టేసేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తుంటే ఆయన గట్టిగా అసలు నేను నన్నేమో ఇక్కడేసేసి నాది మెళ్ళది పుస్తు బొందు సూత్రాలు బొందు లాగేసాడు లాగేస్తే నేను చివరి ఇలా కింద పట్టుకున్నాను సూత్రాలు మిగులుతాయి వాటితో సహా లాగేసుకున్నాడు మొత్తం లాగేసుకున్నాడు లాగేసుకున్న కాబట్టి ఈ చేతిని దీనికి రెండు దీనికి రెండు ఈ బంగారుపు గాజులు ఉంటాయి ఉంటే ఒక గాజును పట్టుకునే ఒక్కలాగా లాగాడు వచ్చేసింది అడు చేతికి అంతే అక్కడతోటి నా జోలికి రాలేదు ఇంకా ఇంట్లో పోయి డబ్బులు పోయినాయకు నేను లేవట్లేదు నేను లేవలేక వస్తుంది కదా నేను వెళ్ళి చూసుకోవటం లేదు వాళ్ళు రావటం లేదు గుణపాలు పెట్టి ఇప్పుడు ఇప్పటికి ఎంత మామూలుగా కాదు గుణపాలు పెట్టి ఆడు తెచ్చుకున్నారు అయ్యో రోడ్లు లాంటివి ఉన్నాయి వాళ్ళ దగ్గర గుడ్డల్లో చుట్టుకుని తెచ్చుకున్నారు అవి పెట్టి ఓ దన ధన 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 కొట్టేస్తున్నారు నేను నేను ఏం కొడుతున్నారు ఏం తీస్తున్నారు ఆ గదిలోకి వెళ్ళానని రావటానికి లేదు నేను పడిపోయాను నా నా నడివి విరిగిపోయింది ఇంకా రావటానికి లేదు నువ్వు ముజ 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 అంటావు ఒకటి కాపలా ఉన్నాడు కదా ఆ కాపలా వాడు ఏం చేస్తున్నాడు నువ్వు సస్తున్నాడు ఆచరికి ఏమో పానీ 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 అని వచ్చాడు తెచ్చాడు అది జగ్గుతోటి ఆ కసిని ఇచ్చాడు తాగాను నాకు ఇంకా దాహం అయిపోతుంది భయం వేసేసి దాహం అయిపోతుంది ఆయన కూడా తాగారు అవి అయిపోతే బాత్రూంలోకి వెళ్ళి అవతల బాత్రూంలోకి వెళ్ళి పట్టుకొచ్చి ఇచ్చారు పట్టించాడు కూడా తాగాం వాళ్ళు మాత్రం ఆ హెల్ప్ చేశారు బాబు మాకు నీళ్లు పోసాడు రక్షించేది అందుకే బతికున్నాం లేకపోతే మేము చచ్చే పోతున్నాం నోరు పెడారిపోయి వాళ్ళని చూసి వణిగిపోతున్నాం మనుషులు ఆ రకంగా ఎప్పుడు నా మా ఇద్దరి దగ్గర మీద కాపలా ఉండి మేము నోరులు మూసేస్తున్నారు మాట్లాడొద్దని అస్సలు సౌండ్ రానివ్వటం లేదు ఇంకేం వాళ్ళు కాపలా కాల్సిన మమ్మల్ని కొడుతుంటే మేమే అరుస్తాము అరవకుండా మేము నోరు మూసుకుంటే అక్కడికే బాబు అనిల్ బాబు ఏదో ఉట్టిదే అలా మాట్లాడితే ఎవరినా వస్తున్నారేమో అని వాళ్ళు పోతారేమో అంటే వాళ్ళు ఎక్కడ పోతారు ఈ గది నుంచి వెళ్ళి మళ్ళీ ఆ ఈ ఇక్కడ ఏం తక్కబెట్టారో నేను కంటితోటి మేము నేను లేగలేవలేను ఇప్పుడే లేగలేకపోతున్నాను